హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము బెంగళూరు నుండి షిరిడీకి ట్రిప్ అయితే వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్తో ట్రైన్లో అయితే వెళ్తున్నాము. ట్రైన్ దిగిన వెంటనే ఓ ట్యాక్సీలో అయితే మేమైతే దేవస్థానానికి పోతున్నాం.
Hey there.
అక్కడి నుండి 25 కిలోమీటర్లు.
Subscribe to my channel. And also press this bell icon.
ఈ బస్సు అయితే నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. మన ఆంధ్రాలో అయితే ఎర్ర బస్సు వచ్చింది, కానీ మహారాష్ట్రలో అయితే ఇంకా ఇలాంటివి ఉన్నాయని నేను ఇప్పుడే చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూసిన వెంటనే దిగేసి షిరిడి లోపలికి అయితే వెళ్ళాము. లోపలికైతే దేవస్థానంలోకి ఫోన్ అలౌ లేదు, అలౌడ్. అందువలన మేము అక్కడే పెట్టేసి రూమ్లో పెట్టేసి వెళ్ళాము. తిరిగి వచ్చి ఫోటోలు తీసుకొని ఇలా అయితే ఉన్నాము. మేమైతే ఇక్కడ భోజనానికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడైతే భోజనం అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే క్యూలో ఉండాల్సింది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళిన క్యూలోకి వెళ్ళిన వెంటనే ఒకటైతే టోకెన్ అయితే ఇస్తారు మనకి. ఆ టోకెన్ అయితే మనకి అమౌంట్ కట్టని అవసరం లేదు, ఫ్రీగానే ఉంటుంది. కానీ దానిపైన అయితే ఛార్జ్ ఉంటుంది. క్యూ అయితే చాలా పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మేము వెళ్ళినప్పుడైతే జనాలు అయితే చాలా జనం అయితే వచ్చినారు. గురువారం టైం కదా, ఇంకా ఎక్కువ రష్ అయ్యడం వల్ల కొంచెం లేట్ అయింది. ఉదయం 9 to night 9 వరకు అయితే భోజనం ఉంటుంది ఫ్రెండ్స్. భోజనం అయితే స్టార్ట్ అయింది. ప్లేట్లు ఇచ్చారు. గ్లాసులు అయితే ఎంత స్పీడ్గా పనిచేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనకైతే స్వీట్ ఇస్తారు. నాకైతే పెట్టారు స్వీటు. తర్వాత ఒక్కొక్కరికి రైస్ వేసుకుంటూ వచ్చారు. రైస్ అయితే కావాలంటే ఇంకోసారి పెట్టించుకోవచ్చు, కానీ ఒకటేసారి అయితే వస్తారు జనాలు రష్ కావడం వల్ల. మేమైతే ఒకేసారి తిన్నాము. తర్వాత దాంట్లోకి ఆలుగడ్డ ఫ్రై, కూర, రొట్టెలు రెండిస్తారు, రసం, పెసరబెల్లి కూర, ఆలుగడ్డ కర్రీ, రొట్టె అయితే రెండు ఇస్తారు. రొట్టె అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తినేసి అయితే మేము మళ్ళీ రిటర్న్ తిరిగి వెళ్ళిపోతున్నాము. తినేసి చేతులు కడుక్కొని మళ్ళీ రిటర్న్ తిరిగి అయితే ఇక్కడ నుండి.